కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి మౌలిక వసతులతో కూడిన అభివృద్ధిని అందిస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య తెలిపారు. కాకినాడ జిల్లా తుని ఎస్ అన్నవరం గ్రామంలో ఏర్పాటు చేసిన కమ్యూనిటీ భవన్ శంకుస్థాపన కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు సానా సతీష్తో కలిసి ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన కుటుంబానికి రాజకీయ ఓనమాలు దిద్దించిన ఎస్ అన్నవరం గ్రామ ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటానని, వారి అవసరాలకు ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తానని, గ్రామంలో ప్రజల నుండి వచ్చిన ప్రతి వినతను స్వీకరించి వాటి పరిష్కారానికి సత్వరమే చర్యలు తీసుకుంటామని, కోట్ల రూపాయలతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ మాట్లాడుతూ పెద్దలు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఆశీస్సులతో రాజకీయాల్లో ముందుకు సాగుతున్నామని, ఆయన ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకోవాలన్నారు. గ్రామ అభివృద్ధికి సానా ఫౌండేషన్ తోడ్పాటు అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రాజా అశోక్ బాబు, చింతమనేని అబ్బాయి, లోవరాజు, సాడిశెట్టి త్రిమూర్తులు స్వామి, జనసేన పార్టీ ఇన్ఛార్జి సోడిశెట్టి గణేష్, ఎంపీపీ బొప్పన రాము, నర్సిసి శివాజీ, గ్రామ పెద్దలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
వింటే నిజంగా మన నూకాలమ్మ తల్లి దీవెనలు ఎంత నిజమయ్యాయో మీ అందరికి అర్థమైందా? అందుకే నేను అంతగా నమ్ముకుంటాను నూకాలమ్మ తల్లి. ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ ఈ దారి ఎక్కేటప్పుడల్లా నేను నమస్కారం పెట్టుకుంటా వెళ్తాను. ఆ తల్లి మహత్యం అలాంటిది. వేదిక మీద ఉన్న పెద్దలు, రాజ్యసభ సభ్యులు శ్రీ సానా సతీష్ గారికి, అలాగే ఎక్స్ఎమ్మెల్యే మన రాజా అశోక్ బాబు గారికి నాకు తండ్రితో సమానం, అలాగే మున్సిపల్ చైర్మన్ నార్ల భువనేశ్వర్ గారికి, అలాగే మన జనసేన గణేష్ గారికి, మన బీజేపీ నాయకులు గోపాలకృష్ణ గారికి, మన ఎంపీపీ రాము గారికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఎలక్షన్ ముందు కూడా చెప్పాను ఇక్కడ మీడియా సమావేశంలో, ఎస్ అన్నవరం గ్రామం రాగానే నాకు నా సొంత ఊరు వచ్చినట్టు ఉంటుంది. అదే వెంకటేశ్వర స్వామి గుడి, అదే నూకాలమ్మ తల్లి గుడి, ఇవన్నీ కూడా మీ అందరినీ చూడగానే నా మనుషులు అనే భావన నాకు కలుగుతుంది. కాబట్టి అభివృద్ధి పనులు తునిలో, తుని నియోజకవర్గంలో ఏ అభివృద్ధి పని చేపట్టినా ఎస్ అన్నవరం ముందు ప్లేస్ ఉంటుందని నేను మరొకసారి మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తున్నాను. అలాగే దానిలో భాగంగానే ఇవాళ మనం గల్లీ బ్యాగ్ వర్కర్స్ అసోసియేషన్ కోసం ఒక కమ్యూనిటీ హాల్ ఇక్కడ నిర్మించుకుంటున్నాము. దీనికి కావాల్సిన సైట్ నాన్నగారు గతంలోనే, ఇందాక అబ్బాయి గారు చెప్పినట్టు గతంలోనే సెంటు కాదు సెంటున్నర భూమి కేటాయించారు. ఇవాళ మన రాజ్యసభ సభ్యులు శ్రీ సానా సతీష్ గారు 25 లక్షలతోటి ఎంపీ ల్యాడ్స్ నుండి గ్రాంట్ చేశారు. అలాగే వారికి మీకు ఇంకొక వరం కూడా కల్పించారు. వారి ఫౌండేషన్ ద్వారా మన బరియల్ ఎస్ అన్నవరం బరియల్ గ్రౌండ్స్ కి కూడా విరాళాలు ఇస్తారని, గ్రాంట్లు ఇస్తారని వారు మాటిచ్చారు. వారికి మనస్ఫూర్తిగా నా ప్రత్యేక ధన్యవాదాలు. మన ఎస్ అన్నవరం తరపు నుంచి కూడా వారికి మనస్ఫూర్తిగా మన ప్రత్యేక
ప్రత్యేకంగా ఎస్ అన్నవరం ప్రజలందరికీ, అదే సభను అలంకరించిన పెద్దలు రాజా అశోక్ బాబు గారికి, యనమల దివ్య గారికి, శాసనసభ్యులు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇలా ఉంటుందని నాకు తెలియదు. నాకు మా గురువు గారైన రామకృష్ణ గారు ఒక నెల రోజుల క్రితం ఫోన్ చేసి, గోనె సంచి కార్మికులకి ఒక కమ్యూనిటీ హాల్ కట్టాలి అని చెప్పారు. నేను అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చాను. నా ఎంపీ ఫండ్స్ ఏది కూడా నేను ఏ విధమైన కార్యక్రమానికి ఇవ్వకూడదు, ప్రత్యేకంగా ఉద్యోగాలు కల్పించే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి కాకినాడలో. ప్రతి సంవత్సరం ఒక 1000 మంది కొత్త ఉద్యోగాలు కల్పించాలని నేను ఒక సంకల్పంతో ఉన్నాను. అయితే మొదటిసారి మా గురుగారు అడిగారు, నేను తప్పక చేయాలనే ఉద్దేశంతో మొదటి 25 లక్షలు నా ఫండ్లో నా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కాకుండా ఇచ్చింది తుని ఒకదానికే. ఎందుకంటే ఇది నిజంగా ఇటువంటి కార్యక్రమం ఇటువంటి జనాల మధ్యన ఇంత అవసరమై గోనె సంచి కార్మికులకి 800 మంది కుటుంబాలు ఉన్నారు ఇప్పుడు అంటే చాలా మంచి కార్యక్రమం. ఆయన రాజకీయ అనుభవం, ఏది ఏది కావాలో చేయాలో ఆయనకి తెలుసు కాబట్టి నాకు సూచించారు, నేను చేయించగలిగాను. ఇంకా ఈ తుని నియోజకవర్గం గురించి చెప్పగలిగితే, నేను ఎంపీగా పోటీ చేద్దాం అనుకున్నప్పుడు తునిలో నేను ప్రచారం స్టార్ట్ చేస్తే యాక్చువల్గా తుని నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి మా టీం చెప్పారు. స్టార్ట్ చేస్తే నాకు ఒక 3 నెలలు తునిలోనే పట్టింది. ఆ తర్వాత నాకు సీట్ రాలేదు. కానీ తుని ప్రజలతో నాకున్న అనుబంధం అలా ఉంది. అందరూ కూడా నన్ను పేరు పెట్టి పిలుస్తారు. నేను చాలా మందిని పేరు పెట్టి పిలవగలిగే పరిస్థితి తునిలో ఉంది. అంచేత తునికి నాకు ప్రత్యేక సంబంధం ఉంది. మీ అదృష్టం.
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి